తీసుకెళ్తాను దీన్ని, అది ఇది అనేటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఫైబర్ నెట్ చరిత్ర తెలుసుంటే ఆయన ఈ మాట అనుండేవాడు కాదు.
హ్మ్.
సరే, మనం మీడియా నుంచి వచ్చాం, కేబుల్ నెట్వర్క్ నుంచి కూడా వచ్చాం కాబట్టి మనకు తెలుసు దాని వెనకాల కథ ఏంటనేది.
హ్మ్.
దాన్ని అడ్డు పెట్టుకుని డబ్బులు సంపాదించుకున్నది ప్రభుత్వం. రెండవది, కేబుల్ వాళ్ళ మీద పెత్తనం చలాయించడానికి ఉపయోగించుకుంది ఫైబర్ నెట్ ప్రభుత్వం.
హ్మ్. అవును.
వాస్తవంగా కేబుల్ ప్రపంచం స్వేచ్ఛాయుత ప్రపంచం. వాళ్ళు లైసెన్స్ తీసుకుంటారు, వాళ్ళ ఏరియాలో వాళ్ళు కేబుల్స్ వేస్తారు.
అవును.
దానికి గాను ప్రభుత్వంతో డిపెండెన్సీ ఏంటంటే వాళ్ళు ఆ కరెంటు స్తంభాల కాళ్ళది కేబుల్స్ ఉంటాయి కనెక్షన్, దానికి డబ్బులు కడతారు వాళ్ళు.
హ్మ్. అవును. అవును.
పోల్స్ వేసుకుంటే దానికి డబ్బులు కడతారు, మున్సిపల్ కార్పొరేషన్కి డబ్బులు కడతారు, జిఎస్టీ కడతారు.
హ్మ్. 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 హ్మ్.
ఇన్ని రకాల పన్నులు కడుతున్నటువంటి నిజాయితీ పరులైనటువంటి వ్యవస్థ కేబుల్ నెట్వర్క్.
హ్మ్.
జనం రాత్రి పగలు పనిచేస్తారు వాళ్ళు. ఓ పక్కన ఏదైతే దాన్ని ఏమంటామో మనం శాటిలైట్ ఛానల్స్ యజమానులు, వాళ్ళతో మాట్లాడి మన తరపున మాట్లాడి రేట్లు తగ్గించే ఏర్పాటు చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక దాన్ని ఏమంటారు, ఎయిర్టెల్ ఇట్లాంటి డిష్లు ఉన్నాయి కదా, దాంట్లో ఒక ఛానల్కి వసూలు చేసే రేటు వీళ్ళది చూడండి.
అది. అవును. హ్మ్. అవును. డీటెయిల్స్. హ్మ్.
ఒక కేబుల్ నెట్వర్క్ 400 నుంచి 700 600 ఛానల్స్ ఇస్తుంది.
అవును.
ఈ 600 కనుక మీరు సేమ్ టు సేమ్ ఈ డిష్లో పెట్టుకుంటే
హ్మ్.